శ్రీలత అయితే రామలక్ష్మిని పిలిచి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి పెద్ద కోడలా, ఏంటి నీ భర్తని కంపెనీని కాపాడేసుకుందాం అనుకుంటున్నావా ఏంటా? అది ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను. ఏదైనా సరే సందీప్ చైర్మన్ అయితేనే నేను ఒప్పుకుంటాను, లేదంటే ఒప్పుకునే పరిస్థితే లేదు. నీ భర్త అలాగే మీ కంపెనీ ఈ రెండు కూడా తన చేయి దాటిపోయేలా నేను చేస్తాను. నీ చేయి జారిపోవడం కూడా జరుగుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి శ్రీలత రామలక్ష్మితో అంటూ ఉంటుంది. అది విని రామలక్ష్మి అయితే, ఏంటి అత్తయ్య గారు ఇదంతా మీ భ్రమ, మీ భ్రమలన్నీ ఇంకొన్ని రోజులే అని చెప్పి రామలక్ష్మి శ్రీలతతో అంటూ ఉంటుంది. అది విని శ్రీలత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును అత్తయ్య గారు, ఆ కంపెనీ చేయి జారిపోనివ్వకుండా నేనున్నాను అత్తయ్య గారు, అది గుర్తుపెట్టుకోండి, నన్ను దాటుకొని ఏది మీరు చేయలేరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆఫీస్లో కూర్చొని సీతాకాంత్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పటికిప్పుడు సందీప్ని చైర్మన్ చేయకపోతే మాకైతే మాత్రం నమ్మకం లేదు, మేము వదులుకుంటామని చెప్పి అతను అన్న మాటలు అక్కడ ఉన్న సీతాకాంత్ గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి రామలక్ష్మి, ఈ కొద్ది రోజుల్లోనే వాళ్ళు వాళ్ళలో ఇంత మార్పు వచ్చిందేంటి? వాళ్ళని ఎవరైనా మార్చారని అంటావా? మన వెనకే ఉండి మన వెనకే గొయ్యలు తీస్తున్నారా? ఎవరైనా ఉన్నారా అలాగా అని చెప్పి సీతాకాంత్ అయితే రామలక్ష్మితో అంటూ ఉంటాడు. అది విని రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. ఇంకెందుకండి అలా ఆలోచించడం, మీ వెనక ఉండి మీ వెనక గొయ్యి తవ్వుతుంది ఎవరో కాదు మీ అమ్మే అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అది విని సీతాకాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రామలక్ష్మి ఏమంటున్నావు అని చెప్పి అంటే, అవునండి ఇదంతా చేస్తుంది, జరిపిస్తుంది, నడిపిస్తుంది మీ అమ్మగారేనండి, మీ అమ్మగారు అలాగే ఆ సందీపే అని చెప్పి రామలక్ష్మి సీతతో అంటుంది. అది విని సీత ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. If you like this video please subscribe our channel.